పంచాగ్ని విద్య గురు శిష్యుల సంవాదం ద్వారా ఈ ఉపాసన చెప్పబడుతుంది. దీని ఉద్దేశం ఉపాసన కూడా గురువు ద్వారా నేర్చుకోవాలి, అప్పుడే దాని ఫలం అధికంగా ఉంటుంది. అందుకే మంత్రోపదేశం చేయించుకోవాలి. దీనికి కూడా ఒక కథ వస్తుంది Chandogyopanshat ఉలో. కథను ఆఖ్యాయిక అంటారు ఉపనిషత్తుల్లో. గౌతముని పుత్రుడు ఆరుణి మనవడు అయిన శ్వేతకేతు ఒకసారి పాంచాల రాజు కొలువుకు వెళ్ళాడు. రాజు పేరు ప్రవాహన జైవలి. శ్వేతకేతు అప్పటికే తండ్రి ద్వారా చాలానే నేర్చుకున్నాడు. అందువల్ల జ్ఞానం ఉందన్న అహంకారంతో వెళ్ళాడు రాజు దగ్గరికి. ప్రవాహన జైవలి గొప్ప జ్ఞాని. పూర్వం రాజులు కూడా విద్య నేర్చేవారు. నీకు నీ తండ్రి విద్యాబుద్ధులు నేర్పాడా అని అడిగాడు. శ్వేతకేతు గర్వంగా తనకు అంతా వచ్చు అన్నాడు. అప్పుడు రాజు అతనిని 5 ప్రశ్నలు అడిగాడు. 1, ఈ లోకం నుంచి జీవులు పైకి ఎక్కడికి వెళ్తారో తెలుసా? 2, ఎలా తిరిగి వస్తారో తెలుసా? 3, శుక్లగతి కృష్ణగతి ఎక్కడ విడిపోతాయో తెలుసా? 4, ఎందుకు స్వర్గలోకం నిండిపోవటం లేదో తెలుసా? 5, ఐదవ ఆహుతి తర్వాత జల శరీరం పురుష శరీరం ఎలా పొందుతుందో తెలుసా? ప్రతి ప్రశ్న తర్వాత నాకు తెలియదు అని చెప్పాడు శ్వేతకేతు. శ్వేతకేతు జవాబు చెప్పలేకపోతే నువ్వు అంతా నేర్చుకున్నానన్నావు కదా, ఏం నేర్చుకున్నావు అన్నాడు రాజు. ఆ మాటలకు అవమానం చెందిన శ్వేతకేతు తండ్రి దగ్గరికి వెళ్ళి, మీరు నాకు ఏమీ శిక్షణ ఇవ్వలేదు, ఇవ్వకుండానే ఇచ్చానన్నారు అని నిలదీశాడు. రాజు అడిగిన ప్రశ్నలను తిరిగి అడిగాడు. తండ్రి నిజాయితీగా తనకు కూడా తెలియదని ఒప్పుకున్నాడు. ఇద్దరూ కలిసి రాజు దగ్గరికి జవాబులు తెలుసుకోవడానికి వెళ్ళారు. గౌతముడు శ్వేతకేతు రాజు దగ్గరికి వెళ్ళారు. రాజు లేచి వచ్చి గౌతముని సాదరపూర్వకంగా ఆహ్వానించి పూజ చేసి, మీకెంత ధనం కావాలంటే అంత ధనం కోరుకోండి అన్నాడు. బ్రాహ్మణులు వేద పఠనం పాఠనం చేయాలి. వేదం వాళ్ళు చదవాలి, ఇతరులకు చెప్పాలి. యజ్ఞం చేయాలి, చేయించాలి. దానం ఇవ్వాలి, తీసుకోవాలి. వాళ్ళు చేసే యజ్ఞాలకు కానీ పాఠనంకి కానీ డబ్బులు అడగకూడదు. దక్షిణ ఎంత ఇస్తే అంత తీసుకోవాలి. ఆ దక్షిణ పెద్ద పెద్ద యాగాలకు రాజు నుంచే తీసుకోవాలి. శాస్త్రం ప్రకారం బ్రాహ్మణునికి మాత్రమే వేదం బోధించే అధికారం ఉంది. క్షత్రియుడు వైశ్యుడు నేర్చుకోగలరు కానీ వాళ్ళు బోధించలేరు. దానికి బదులుగా బ్రాహ్మణునికి అవసరమైన మానుషం విత్తాన్ని రాజు ఇవ్వాలి. గౌతముడు నేను మానుషం విత్తం కోసం రాలేదు, దైవం విత్తం కోసం వచ్చాను అన్నాడు. దైవం విత్తం అంటే ఉపాసన, యజ్ఞాలు, వైదిక జ్ఞానం.
మీరు 5 ప్రశ్నలు అడిగారు, వాటి జవాబులు తెలుసుకోవాలని వచ్చాను అన్నాడు. దీనివల్ల శాస్త్ర నియమం ఉల్లంఘించబడుతుంది. రాజుకు ధర్మ సంకటం వచ్చింది. విద్య నేర్చుకునే ముందు గురువుకి పాదపూజ చేయాలి. క్షత్రియుడైన రాజుకి బ్రాహ్మణుడైన గౌతముడు పాదపూజ చేయాలంటే బ్రాహ్మణుడు ఎలా భావించినా క్షత్రియునికి ఇబ్బందిగా ఉంటుంది. కానీ నేర్చుకు తీరాలంటే వినయంగా ఉండాలి శిష్యుడు. రాజు వారిని తనతో ఒక సంవత్సర కాలం ఉండమని కోరాడు. రాజు దగ్గర ఉండాలంటే శిష్యునిలా ఉండి అతనికి సేవ చేయాలి. కానీ అతను ఇబ్బంది పడకుండా ఉండటానికి రాజే అతని సముదాయించాడు. ఈ విద్యని ఇంతకు ముందు బ్రాహ్మణులు నేర్చుకోలేదని, క్షత్రియ పరంపరగా వచ్చిందని చెప్పాడు. బ్రాహ్మణుడైన గౌతముడు నేర్చుకుంటే పంచాగ్ని విద్య నేర్చుకున్న మొట్టమొదటి బ్రాహ్మణుడవుతాడు అని కూడా చెప్పాడు. అలా వారు సంవత్సర కాలం ఉన్నాక ఆ రాజు తను అడిగిన 5 ప్రశ్నలకు జవాబులను చెప్పుకొచ్చాడు. అందులో 5వ ప్రశ్న ముందు జవాబు చెప్పాడు. ఎందుకంటే అది పంచాగ్ని విద్య, అది చాలా శ్రేష్టమైన ఉపాసన. దానిని బోధిస్తూ తక్కిన వాటిని కూడా చెప్పాడు.